ఏమంటే మొత్తం మీద పశ్చిమ గోదావరి జిల్లాలో penugonda, మొగల్తూరు ఈ రెండు గ్రామాల రూపురేఖలు మారిపోతున్నాయండి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పుణ్యమా అని చెప్పేసి కదండి. చేతంటే ఇప్పుడు దాకా నేను చూసిన దాన్ని బట్టి ఈ penugonda, మొగల్తూరు ఈ రెండు గ్రామాల్లో కూడా యూట్యూబ్లో హైక్ అవ్వటమే తప్పితే అభివృద్ధి అనేది లేదు ఇక్కడ. penugonda ఏంటంటే ఏదో వాసవి కన్యకా పరమేశ్వరి వారి ఆలయం ఉందని చెప్పేసి హైలైట్ చేసుకోవటం, మొగల్తూరు మన మెగాస్టార్ గారు సొంతూరు అని, కృష్ణరాజు గారు అలాగే ప్రభాస్ గారు సొంతూరు అని చెప్పేసి హైలైట్ చేసుకోవడం తప్పితే ఆ విధంగా ఉపయోగించుకున్నారే తప్పితే ఈ రెండు గ్రామాలని కూడా అభివృద్ధి చేద్దాం అనేది రాజకీయ నాయకులకు ఎప్పుడు కూడా ఆ తలంపు రాలేదు. penugonda వచ్చేసి ఆచంట కాన్స్టిట్యున్సీలో ఉంది, మొగల్తూరు వచ్చేసి నర్సాపురం కాన్స్టిట్యున్సీలో ఉంది. టోటల్గా ఇదంతా కూడా నర్సాపురం పార్లమెంట్ పరిధిలో ఉంది. అయితే మరి ఈ రెండు గ్రామాలని మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దత్తత తీసుకున్న విషయం మీ అందరికీ తెలిసింది. ఆయన ఎందుకు దత్తత తీసుకున్నారనేది కూడా మీకు తెలుసు. penugonda వచ్చేసి మరి పవన్ కళ్యాణ్ గారి తండ్రి గారు ఊరు, కొణిదెల వెంకట్రావు గారు ఊరు. మరి వాళ్ళ తాతయ్య గారు కొణిదెల లక్ష్మణరావు గారు అనుకుంటాను, ఆయన సొంతూరు. ఏదో పోస్ట్ మాస్టర్గా ఏదో పనిచేసేవారట అక్కడ. ఇప్పుడు కూడా ఆయన ఇల్లు ఉంది అక్కడ. అక్కడే వెంకట్రావు గారు ఆ పెనుగొండలోనే చదువుకుని, పెనుగొండలో కూడా ఒక ఫేమస్ గవర్నమెంట్ కాలేజీ ఉంది. ఫేమస్ అని ఎందుకంటున్నానంటే ఆ కాలేజీలో చదివే వాళ్ళందరూ కూడా చాలా ఒక ఉన్నత స్థానానికి వెళ్ళారు. కృష్ణరాజు గారు కూడా ఆ కాలేజీలో నుంచి చదివారట. వెంకట్రావు గారు కూడా ఎస్ఎల్సీ ఏదో సమ్ అక్కడే చదివినట్టున్నారు. తర్వాత అతను ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి వచ్చేసారు. చాలా కాలం ఉన్నారటండి అక్కడ పెనుగొండలో. ఉన్న తర్వాత అక్కడి నుంచి నర్సాపురం అతనికి ట్రాన్స్ఫర్ అయితే మరి అంజనమ్మ గారు మరి పవన్ కళ్యాణ్ గారి తల్లి గారి ఊరు మొగల్తూరు కాబట్టి మొగల్తూరులో మాకా ఉండి నర్సాపురం ఎక్సైజ్ స్టేషన్కి వెళ్ళి రావడం, అప్ అండ్ డౌన్ చేసుకుంటూ అక్కడ స్థిరపడ్డారు ఆయన. స్థిరపడినా కానీ సొంతూరు కాబట్టి penugonda రావటం, ఇప్పుడు స్టిల్ ఇప్పుడు కూడా పెనుగొండలో వెంకటరావు గారి ఫ్రెండ్స్ ఇంకా ఉన్నారు. ఇది మారుతి ఫైనాన్స్ అధినేత ఒక అతను, చౌదరీస్ అనుకుంటాను, అతను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్. మధ్య మధ్యలో ఈయన అక్కడ రావటం వెళ్ళటం కూడా జరిగేదట. మరి ఇప్పుడు ఇతను పెనుగొండలో మరి మారుతి ఫైనాన్స్ అధినేత మరి ఇప్పుడు ఉన్నారో లేదో తెలియదు కానీ, సో ఆ విధంగా ఈ రెండు గ్రామాలు కూడా మెగా కుటుంబానికి చాలా దగ్గర గ్రామాలు. ఒక గ్రామం తండ్రి గారి గ్రామం, ఒక గ్రామం తల్లి గారి గ్రామం. సో దీంతో పూర్వీకులు పుట్టిన ఇల్లు, మరి మన తల్లిదండ్రులు జన్మనిచ్చినటువంటి ఊరు, ఆ ఊరిని మర్చిపోకూడదు అనే మూలాన్ని గుర్తించినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి మరి ఇదే అవకాశం, ఇప్పుడే ఈ గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి ఆ రెండు గ్రామాల అతను దత్తత తీసుకున్నాడు. చాలా సంతోషం. అయితే ఆయన దత్తత తీసుకునే సమయానికి పరిస్థితి ఎలా ఉందంటే, పెనుగొండలో కొన్ని వందల టన్నుల ఈ చెత్త పెరిగిపోయి ఉందటండి. అక్కడ బస్ స్టాండ్ ఉంది. penugonda బస్ స్టాండ్ అంటే బస్ స్టాండ్ చిన్నదే కానీ ప్రయాణికుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది, నిత్యం ఎక్కువగా ఉంటుంది. సో ఆ బస్ స్టాండ్ మళ్ళీ తీసేసి అధునాతంగా కొత్త బస్ స్టాండ్ కట్టగా నిధులు సమకూర్చేశాడు. అక్కడ ఉన్నటువంటి యూపీ పాఠశాలస్ కానీ, ఎలిమెంటరీస్ కానీ, అలాగే ఒక హై స్కూల్ కూడా ఉంది. అలాగే నేను ఇందాక మీకు చెప్పిన కాలేజ్, వీటి వీటన్నిటి కోసం మా ఆయన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని అడిగారట. ఆయన కూడా డబ్బులు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. సో కొన్ని కోట్ల రూపాయలతో ఈ పెనుగొండలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను అంతా కూడా మార్చేస్తున్నారు. అక్కడ ఒక చెరువు ఉండి చుట్టూ చిన్న పార్క్ ఉంటుంది, దాన్ని కూడా బాగా డెవలప్ చేయాలి. అలాగే పెనుగొండలో ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, రైతువారి వాటర్ సిస్టమ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సిస్టమ్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, మెడికల్ హెల్త్కి సంబంధించినటువంటి హాస్పిటల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా one by one one by one one by one ఈ టూ ఇయర్స్ లోపల మొత్తం కంప్లీట్ చేసేసి penugonda ఒక మోడల్ విలేజ్గా తీర్చిదిద్దాం అనేసి ఒక ప్రణాళికనైతే పవన్ కళ్యాణ్ గారు రూపొందించడం జరిగింది. ఇక రెండోది మొగల్తూరు, తల్లిగారు ఊరు. మొగల్తూరు కూడా ఊరు చాలా అందంగా ఉంటుందండి. చాలాసార్లు వెళ్తాను, మొగల్తూరు వెళ్తాను, penugonda వెళ్తాను. ఎందుకంత డీటెయిల్గా చెప్తానంటే మీకు నేను ఈ penugonda మొగల్తూరు మధ్యలో ఒక ఊరు అది మార్టేరండి, అది మా నాన్నమ్మ గారు ఊరు. అది నిత్యం వెళ్తూ ఉంటాను నేను అక్కడికి, మార్టేరు నిత్యం వెళ్తూ ఉంటాను. మీకు మీకు తెలుసో లేదో, పూర్వం చిరంజీవి గారు సినీ ఇండస్ట్రీకి వెళ్ళే కొత్తలో మార్టేరులో మాంసం పకోడీ అంటే చాలా ఫేమస్. ఈయన ఈయన అక్కడి నుంచి వచ్చి పట్టుకెళ్ళే సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు పునాది రాములు, ఇంట్లో రామే వీధిలో కృష్ణ సినిమా తీసే టైంలో, తర్వాత తర్వాత ఇక్కడి నుంచి కొంతమంది పట్టుకెళ్ళి ఇచ్చి ఇలాగేదో సో ఆ మార్కెట్తో కూడా మెగా ఫ్యామిలీ కొంత అనుబంధం ఉంది. అయితే నాకు ఆ మా నాన్నమ్మ గారు ఊరు కాబట్టి, ఇంకా మా మా పూర్వీకులు మా బంధువులు అందరూ అక్కడ ఉన్నారు కాబట్టి నేను నెలకు ఒక రెండు సార్లు అక్కడికి వెళ్ళటం రావటం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో నాకు ఈ penugonda తెలుసు, పక్కనే ఉన్నటువంటి మొగల్తూరు కూడా తెలుసు. మొగల్తూరు ఊరు చాలా బాగుంటుంది, సెంటర్ మంచి సెంటర్. అంటే మనం పాలకొల్లు నుంచి నర్సాపురం హైవేలో వెళ్ళిపోతూ ఉంటే ఆ నర్సాపురం నుంచి అది ఎక్కడికి వెళ్ళిపోతుందంటే తిన్నగా మచిలీపట్నం వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే ఆ హైవేకి చేర్చే ఉంటుంది మొగల్తూరు. penugonda కూడా అంతే, అదే రూట్లో ఉంటుంది, ఒకే లైన్లో ఉంటాయి రెండు కూడా. ఆ మొగల్తూరు హైవేలో లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఫస్ట్ మనకి మెగాస్టార్ గారి ఇల్లే.
కొంచెం దాటిన తర్వాత కృష్ణరాజు గారి ఇల్లు. సో ఆ విధంగా మరి ఊరైతే బాగుంటుంది, కానీ ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి. గతంలో చిరంజీవి గారు సెంట్రల్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆ మొగల్తూరు దాటిన తర్వాత వస్తుంది పేరుపాలెం అని చెప్పేసి ఒక బీచ్ ఉంది. ఆ పేరుపాలెం దత్తత తీసుకుని కొంత అభివృద్ధి చేశాడు అతను. చేసి ఆ కొన్ని నిధులు మొగల్తూరు కూడా ఇచ్చాడు. అప్పుడు జరిగినటువంటి అభివృద్ధి కానీ తర్వాత ఏమీ లేదు. మరి ఇప్పుడు మళ్ళీ మొగల్తూరులో కూడా సేమ్ ఇలాగే penugondaలో ఏదైతే కనీస అవసరాల కోసం ప్రణాళిక రూపొందించారో పవన్ కళ్యాణ్ గారు, మొగల్తూరులో కూడా ఆ విధంగా చేసి చక్కగా ఈ రెండు గ్రామాలను కూడా మరి ఒక మోడల్ విలేజ్లుగా, ఒక ఆదర్శనీయమైన గ్రామాలుగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఆయన కంకణం కట్టుకున్నాడు. దానికి సంబంధించిన పనులు, ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. Thank you.